విజయవాడ, గుంటూరు ఈ రెండు జిల్లాల్లో వర్ష ప్రభావం తీవ్రంగా ఉంది. విజయవాడలో ఏమో కొండ చర్యలు, మొగలరాజపురంలో కొండ చర్యలు ఇరిగిపడి ఏకంగా నలుగురు చనిపోయారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళే ఆ ఘాట్ రోడ్డును కూడా మూసేశారు. అక్కడ కూడా కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. వన్ టౌన్ అంతా పూర్తిగా నీట మునిగిపోయి ఉందట. మరోవైపు గుంటూరులో అయితే చాలా బాధాకరమైన సంఘటన జరిగింది. ఒక టీచరు, ఇద్దరు విద్యార్థులు కారులో వస్తూ ఉంటే ఆ గుంటూరు ఛానల్ ఏదో తెగి ఉప్పరపాడు కాలువలో కొట్టుకొని వెళ్ళిపోయారు. పాపం కారే కొట్టుకొని వెళ్ళిపోయింది. అది గుంటూరు ఛానల్ తెగిందట. ఆ ఉప్పరపాడు కాలువలో ఒక టీచరు, ఇద్దరు స్టూడెంట్స్ కారులో ముగ్గురు కొట్టుకొని పోయారు. చాలా బాధాకరం. సో యాక్చువల్గా రెడ్ అలర్ట్ ప్రకటించారు. అండ్ అమరావతి పరిధిలో అయితే కనీసం రోడ్లు కూడా కనిపించట్లేదు. ఎక్కడ చూసినా విపరీతంగా నీళ్ళే ఉన్నాయి. అసలు రోడ్లుగా నీళ్ళతోనే మునిగిపోయి ఉన్నాయి. సో అమరావతి పరిధి, గుంటూరు, విజయవాడ చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అండ్ ప్రభుత్వ సొంత ఛానళ్ళు కూడా మరో వాయనాడుగా విజయవాడ అని చెప్పి మరీ హెడ్డింగ్లు పెట్టి కొండ చర్యలు విరిగిపడిన దాని మీద న్యూస్ రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఆ కొండ చర్యలు ఇరిగిపోయిన దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేలు, మంత్రులు పరిశీలించారు. ఒక మంత్రి వెళ్ళినట్లున్నారు. అండ్ విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ కూడా వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఒక్కో మృతుల కుటుంబానికి 10 లక్షలు ఇవ్వండి అని చెప్పి అయితే ఆయన కూడా డిమాండ్ చేశారు. సో జాగ్రత్తగా ఉండండి, అవసరమైతే తప్ప రాకండి అని చెప్పి అధికారులు కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు.